ఆ! ఎప్పటి నుంచి ఉంటున్నావు ఈడ నువ్వు?
నేను పుట్టింది ఈడనే, పెరిగింది ఈడనే.
ఓకే.
నేను డ్రైవింగ్ చేసేటోని. నేను ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది నేను సిక్ అయ్యి, ఆపరేషన్ అయింది నాకు.
హ్మ్. హ్మ్.
అందుకోసమనే నేను ఎక్కడ కాలు ఇంటికాడికి వెళ్ళి వీడిని పట్టుకొని వస్తా, తీసుకొని పోతా, అంతే.
ఇప్పుడు ఎట్లున్నాయి మరి రేవంత్ రెడ్డి పరిపాలన?
రేవంత్ రెడ్డి పరిపాలన, జైపాల్ రెడ్డి అని ఈడ ఒక అబ్బాయి ఉన్నాడు.
అవునవును.
ఆ అబ్బాయి ఇప్పుడు ఊర్లంతా అందరితోనే అదే చేస్తున్నాడు. నాకు తెలిసి ఇప్పుడు రేషన్ కూడా ఆయన పేరే చెప్పి తీసుకుపోతున్నారు అని నాకు తెలుసు.
రేషన్, రేషన్ బియ్యం,
రేషన్ బియ్యము అవే ఈ మందులు గల మీరు అడిగింది యూరియా మందులు కూడా ఈడనే తీసుకుపోతారు.
యూరియా. హ్మ్.
రేషన్ ఏమో స్కూల్, ఆ స్కూల్ ఉంది, హై స్కూల్ ఉన్నది కదా, ఆ స్కూల్ దగ్గర తీసుకుపోతారు. ఈడనేమో రేషన్ ఈడికి తీసుకుపోతారు. రోజు వస్తారు, ఒకరో ఇద్దరు వచ్చి మాత్రం తీసుకొని పోతారు. కానీ హెవీగా మాత్రము మనుషులు ఉండరు దీనికి.
హ్మ్.
అది చెప్తున్నా కదా.
ఆ! ఎట్లుంది మరి కేసీఆర్ మంచిగున్నదా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి నంబరే ఉన్నది బేటా ఈడ.
ఆ! ఆ!
రేవంత్ రెడ్డి నంబరే ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు పదవులు ఉన్నాడు కాబట్టి ఆయన మాటలే అందరు మాట్లాడారు. కాకపోతే ఈడ ఈడ రెడ్డిస్ మాత్రం మొత్తము ఆయన మాటనే మాట్లాడతారు.
బాగుంది పరిపాలన.
కుల్లా చెప్తున్నాను నేను.
ఆ! ఆ!
ఎందుకంటే నా ముంగట పె పెరిగిన వాళ్ళే ఇప్పుడు అందరూ లీడర్ల లెక్క తిరుగుతురు. చెప్తున్నా కదా నేను.
హ్మ్.
ఇంకా వేరే చెప్పేది ఏం లేదు. ఆయన గురించి అబద్ధం చెప్పవలసిన అవసరం కూడా నాకేం లేదు.
ఆ! మంచిగా చేస్తుండు అయితే రేవంత్ రెడ్డి.
మంచిగా చేస్తున్నాడు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి.
ఆ! ఆ!
ఈడ కూడా అందరికి మంచి చేసి ఇప్పుడు కొత్త పింఛన్ వాళ్ళు వస్తున్నారంట, కొత్త వాళ్ళని కూడా అప్లై చేసిర్రట, వాళ్ళు కూడా చేస్తుర్రు.
అవును.
అంత మంచిగానే ఉన్నది బేట. ఇగో పదవిలో ఎవరు ఉంటారో వాళ్ళదే మాట్లాడతారు, అవునా కదా?
అదే.
ఇప్పుడు జైపాల్ రెడ్డి అని ఉన్నాడు. జైపాల్ రెడ్డి మాత్రం ఫుల్ ఆయనకే సపోర్ట్.
హ్మ్.
ఆయన వెంబడి కనీసం ఒక పది పదిహేను మంది తిరుగుతుంటారు.
హ్మ్.
జైపాల్ రెడ్డి మంది పది పదిహేను మంది తిరుగుతారు. అందరూ ఆయన పాటనే. ప్రతి జాగాలో వచ్చి ఆయన్నే పూజ చేసిపోతాడు. విగ్రహాలకు ఇది చేస్తుంటాడు, జెండాలు ఎగిరేస్తుంటాడు, అన్నీ చేస్తుర్రు. ఎందుకంటే ఇప్పుడు పదవిలో ఉన్న ఆయనకే అందరం సపోర్ట్ చేస్తాం, అవునా కదా?
ఓకే.
మళ్ళీగా అంతే. ఇక
మరిప్పుడు ఇంతగానో యూరియా కొరత రావడానికి కారణం ఏ ఏందని అసలు? ఈడ ఎంతమంది ఉంటారు రైతులేడ?
యూరియా ఈడ వ్యవసాయం చేసేటోళ్ళు తక్కువ అయిపోయారు నాన్న, తక్కువ అయిపోయారు.
తక్కువయ్యారా?
అందరూ పొలాలన్నీ అమ్మేసుకున్నారు. కొంతమంది ఉన్నారు, కొంతమంది అంటే కనీసం ఒక పది పన్నెండు మంది మాత్రం కంపల్సరీ వస్తారు. ఎందుకంటే వాళ్ళు వ్యవసాయం చేస్తారు, ఇంకా కూడా వ్యవసాయం చేస్తారు.
హ్మ్.
పైసలు లేవని కాదు, పైసలు ఉన్నోళ్ళే వాళ్ళు. గరీబుగా ఉంటేనేమో, నా లెక్క ఉంటేనేమో అందరూ ఏమనుకుంటారు, అమ్మ నాకు ఇప్పుడు పని లేదు, నేను ఇప్పుడు నలభై ఏళ్ళ సంది పని చేస్తాను, నలభై ఏళ్ళ సంది డ్రైవింగ్ చేసిన అయిపోయింది, ఇప్పుడు నేను ఏ పని కూడా చేయలేను.
హ్మ్.
నాన్న ఏ పింఛన్ గిట్ట ఏం వస్త ఏం వస్తలేదు నాన్న నాకు.
పింఛన్ వత్తందా నీకు? ఏం రాదా?
ఇంకా పింఛన్ గిట్ట ఏమో అప్లై చేసిన, చేసి కూడా ఆరు నెలలు అవుతుంది బేటా, ఆరు నెలలు అయింది, ఇంకా రాలే నాకు.
ఆ! అప్లై చేయలేదా? ఆరు నెలలయింది. ఏమంటుర్రు అధికారులు?
ఇక అధికారులు ఏమంటారు అంటే ఇక వీళ్ళని అడిగినా వాళ్ళని అడిగినా జైపాల్ రెడ్డిని కూడా జైపాల్ రెడ్డి ఒకప్పుడు ఈడ వచ్చిపోతుండే, ఎవరు మన ఇప్పుడు సీఎం సీఎం ఈడికి వచ్చి తిరిగిపోతుండే. ఇప్పుడు అందరూ ఇక్కడ వాళ్ళు మొత్తం ఆయన దగ్గరికే పోతారు, కలుస్తారు, వస్తారు.
హ్మ్. హ్మ్.
విన్నారా కుల సంగతి గది.
ఆ!
ఈడ రెడ్డిస్ మాత్రం జయపా ఆయనదే హవా, ఆయనదే.
హవా.
కుళ్ళ చెప్తున్నా కదా నేను, ఆయనను ద్వేషంగా చూసేటోళ్ళు కూడా ఎవరు ఉండరు.
హ్మ్. ఆ! ఆయన ఏంటిది ఇక్కడ సే కాంగ్రెస్ పార్టీ ఇన్‌చార్జా?
ఓ
ఏంది కార్యదర్శా?
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆయన,
హ్మ్. ఆ!
ఇక ఆయననే నడుస్తుంది. ఆయన ఎంబడి తిరిగేటోళ్ళే చాలామంది ఉర్రు బెట్ట. కుళ్ళ కొత్త రేషన్ కార్డులు వచ్చినాయట, కొంతమందికి వచ్చినాయట, ఇంకా కొంతమందికి రాలేదట.
కొత్త రేషన్ కార్డులు వచ్చినాయా?
అప్లై ఏమన్నది ఏమన్నది టామే ఏమనకు
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
గది సంగతి నాన్న. ఇక యూరియా మందులు మాత్రం రోజు వస్తాడు ఆయన. ఇక ఎన్ని అమ్ముతున్నాడు అనేది కూడా నాకు కూడా తెలియదు. భారాలు తీసుకుపోతారు, బండ్ల మీద వస్తారు, బండి మీద వేసుకుంటారు, పోతారు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే నువ్వు అన్నట్టు నువ్వు అడిగింది క్వశ్చన్ క్వశ్చన్ను కరెక్టే. ఏందంటే ఈడ ఏమన్నా నడుస్తుందా లేదా అని అన్నావు చూసినావా, దానికి సమాధానం నేను చెప్తున్నా. ఎందుకంటే ఒకప్పుడు ఉండే వ్యవసాయం చేసేటోళ్ళు, అదే మన బండి ఉంటుంది చూడు, ఎడ్ల బండి, ఎడ్ల బండి తెచ్చి వేసుకొని పోదురు ఈడ పక్కకు. ఇప్పుడు ఆడికెళ్ళి చేంజ్ చేసి ఈడ పెట్టు
హ్మ్. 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 ఓకే.
నడుస్తుంది.
ఆ!
ఆయన ఆయన మాత్రం నడుస్తుంది.
ఆ!
ఇక ఎంతమంది అనేది మాత్రం నాకు కూడా ఐడియా లేదు, నేను ఎట్లా చెప్పాలి?
హ్మ్. మల్లారెడ్డే కదా మీ ఎమ్మెల్యే?
మల్లారెడ్డి జైపాల్ రెడ్డి ఇప్పుడు ఈడున్నాడు.
ఆ!
గది సంగతి వస్తూనే ఉంటాడు.
వస్తా ఉంటాడా మల్లారెడ్డి? హ్మ్.
పాత వాళ్ళందరూ వచ్చిపోతూనే ఉంటారు నాన్న ఈడికి.
హ్మ్.
వచ్చినప్పుడు ఇప్పుడు మా మల్లారెడ్డి కూడా ఈ నేను చెప్తున్నాగా, మల్లారెడ్డి నా ముంగటనే పెద్దగా అయినాడు మల్లారెడ్డి.
మంచోడేనా మల్లారెడ్డి మంచోడేనా? పెద్దగయిండా?
మరి ఫుల్ చెప్తున్నా బేట.
ఆ!
ఇప్పుడు నాకు డెబ్బై సంవత్సరం మా మాకీడ పనిచేసినప్పుడు ఈ ఊళ్ళో సర్పంచు శ్రీనివాస్ అని ఉండే, వాడు మా సొంత బొమ్మాడిది.
ఏం చేసిండు మీ ఎమ్మెల్యే మీకు ఇక్కడ? ఆ! ఆ!
వాడున్నప్పుడే వాని దగ్గరికి వస్తుండే. వాడు ఏడ మీటింగు పెట్టుకున్నా కూడా వాడు మా బొమ్మడిది కాడే చేస్తుండే. ఇప్పుడు నువ్వు అవసరం ఉంది పోయినావు, ఆయన అవసరం ఉంది పోయింది, ఇంకొకరు అవసరం, వాళ్ళందరినీ పిలుస్తుండే. ఆ సార్ వచ్చినప్పుడు ఆయన ఈయన అందరూ కూర్చొని మాట్లాడు.
హుహుహు.
నేను ఎప్పుడు అలా మీటింగ్ల కాడికి కూడా పోకపోతుండే, ఏ మా బొమ్మడిదే కదా నాకేమన్నా అవసరం. ఇప్పుడు నేను ఏడాది అవుతుంది పింఛన్ కోసం నేను కూడా అప్లై చేసుకున్నా, కానీ నాకు కూడా ఇంకా రాలే. ఏం చేయాలి మళ్ళీ?
ఆ! ఆ!
అవునా కదా? ఇప్పుడు రాజకీయం ఎవరిది నడుస్తున్నదో వాళ్ళది నడుస్తుంది అన్న, మన అందరిది నడుస్తుందని కూడా అనుకోం కదా మనం.
హ్మ్.
అది చెప్తున్నా కదా, రైతు బంధువులు ఉన్నారు నాన్న, వాళ్ళు
అవునవునవును. ఆహా! మరి రైతు బంధువు ఇట్లా రైతు భరోసా?
పదవిలో ఎవరు ఉన్నారో వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేయాలి అనేది లేదా. ఈడ కొంతమంది అందులో యూనియన్లో తిరిగి వాళ్ళను వీళ్ళను సంజాయించి మంచిగా చేసి చేసిన వాళ్ళు వాళ్ళు అందరు సర్పంచ్లే ఉండే.
హ్మ్. మంచినీళ్ళు వత్తన్నాయా?
మా మంచినీళ్ళు వస్తున్నాయి బేట, మంచినీళ్ళు అయితే వస్తున్నాయి.
ఆ!
ట్యాంక్ కట్టిండు కదా ఆయన ఉన్నప్పుడు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి.
ఆ! నీళ్ళు వత్తన్నాయి మంచిగా. ఆ!
దినం తప్పించి దినం.
కరెంట్ ఉంటుందా?
కరెంటు మాత్రం ఒకటి జర్ర ప్రాబ్లం అవుతుంది.
ఏమైంది, పోతుందా?
పోయిందనుకో గంట రెండు గంటలు పోతుంది.
పోతుంది.
అదే ఇప్పుడు ఇగో ఇప్పుడు ఈ రోడ్ ఉందా, ఈ రోడ్డుకు ఇటు పక్కనేమో మొత్తము మేడ్చల్ నుంచి వస్తుంది, ఇక్కడదేమో మొత్తము షామీర్పేట నుంచి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా
మీకు కరెంట్ బిల్ ఎంతొస్తుంది మరి?
కరెంటు బిల్లు ఇక మాకు ఇక ఇండ్లలో ఎవరు తిన ఎంత నడుస్తుంది, జీరో పెట్టిండు.
ఇప్పుడు జీరో పెట్టిండు కదా! జీరో.
నేను జీరోకు అప్లై చేసుకొని కూడా ఏడాది అవుతుంది.
ఏం రాలే.
మా అమ్మ మా నాయన ఉండే, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు మా అమ్మ సిక్కయి మా అమ్మ చనిపోయింది. మా నాయన ఒక సంవత్సరం ముందు మా నాయన చనిపోయిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కూడా దేనికోసం ఆశపడకుండా అన్నట్టు ఉంటున్నా. ఏమో ఇక భగవంతుడు, నేను బతికి రావడమే పెద్ద గొప్ప అనుకున్నా మా ఆమె.
హ్మ్. హ్మ్. మరి వచ్చినప్పుడు ఇప్పుడు పించే పింఛన్లయినా కూడా కరెక్ట్ టైంకి ఇస్తాండా?
ఈ పింఛన్ టై టైంకు ఇస్తుర్రు బేట, పింఛన్ వచ్చేటోళ్ళకి ఇస్తుర్రు.
పింఛను పెద్ద మనుషులకు. హ్మ్.
కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇంకా రాలేదట.
రాలేదా?
ఈడ అప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు, పాత సర్పంచ్ ఉన్నప్పుడు పింఛన్ చేయించుకున్న వాళ్ళు వాళ్ళే వాడుకుంటారు.